హిందూపురం పట్టణంలో జరిగిన రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మజ్జిగ మరియు త్రాగునీరు పంపిణీ చేసిన Manoj Juliet life world Uday Kumar. క్రైస్తవులకు ఎంతో ప్రాముఖ్యమైన పర్వదినం గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ను పురస్కరించుకొని పట్టణంలోని గురునాథ్ సర్కిల్ వద్ద నుండి Sadbhavan circle, Ambedkar circle, N T R circle, Balaji circle మీదుగా చిన్న మార్కెట్ వరకు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా మత పెద్దలు మాట్లాడుతూ పాపులను రక్షించటం కోసమే యేసు ప్రభువు తన రక్తాన్ని చిందించి ప్రాణత్యాగం చేశారని, ప్రభువు చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకొని జీవితాన్ని పరిశుద్ధం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదర సోదరీమణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని అందరినీ చేర్చిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. నిజమైన లోక రక్షకుడు మీరే అని ఇక్కడ పూర ప్రజలందరికీ తెలియజేయడానికి మేమంతా బయలుదేరి సై- మీ సైనికులుగా బయలుదేరి వెళ్ళుచుండగా ఎలాంటి ఆటంకాలు తొందరలు కలగకుండా మీరే నిజమైన రక్ష రక్షకుడని చాటి చెప్పడానికి బయలుదేరిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున ఆశీర్వదించి కాచి కాపాడమని ప్రత్యేకంగా వేడుకుంటున్నామయ్యా. మీ దాసుల ద్వారా చక్కటి వాక్యాన్ని అందిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ బయలుదేరి ఊరేగింపు రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో అన్ని ప- ప్రాంతాల్లో మేము మీ సువార్తను చాటి చెప్పి తిరిగి క్షేమంగా మీ చర్చి కాంపౌండ్ చర్చి వరకు చేర్చమని నజరేయుడైన క్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం.
రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగనేరదు కనుక ఈ లోకంలో మానవుని పాపమునకు ప్రాయశ్చిత్తం కలగాలంటే రక్తము కావాలి. ఆ రక్తము నీతిమంతుల రక్తము కావాలి. యేసు క్రీస్తు నిజమైన దేవుడు కనుక ఆయన మానవుడిగా ఈ లోకంలో జన్మించి మానవులందరి కొరకు కూడాను మరి శిలువ మీద ఆయన మరణించిన విధానమును, ఆయన పొందిన గాయములు, ఆయన పొందినటువంటి శిక్ష, మనం పొందవలసినటువంటి శిక్ష ఆయన పొంది ఉంటున్నాడు. మనము పొందవలసిన మనం నెరవేరు మనం పొందవలసిన నేరములన్నిటినీ ఆయన మన నేరములు ఆయన మీద వేసుకున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు దేవుడు ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు కనుక మానవులందరూ కూడా, ప్రపంచ మానవులందరూ కూడా రక్షింపబడాలని ఆయన యొక్క ఉద్దేశం కనుక మానవుల్ని సృజించిన వాడు, ఆయన ఆత్మనిచ్చిన వాడు, తన స్వరూపాన్ని ఇచ్చినటువంటి మానవుడు.
కలిగిన యేసు కుమారుడని ఆ తండ్రి, ఇదిగో ఈ లోకానికి హిందూపురానికి మేము తెలియజేస్తున్నాం. ఆయన మృత్యుంజయుడై తిరిగి సజీవుడై లేచినటువంటి దేవుడని, ఆయన లేచి ఉన్నాడని, జయహో అని ఇదిగో నాయన మేము ఈ హిందూపుర పట్టణానికి తెలియజేస్తూ జరిగిన కార్యక్రమం అంతా తండ్రి క్రమంగా జరగడానికి మీ కృప విడుదల చేశాము. సమస్త కార్యక్రమము నీ చేతులకు అప్పగిస్తూ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో.
ప్రార్థించాలని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఈ సమయంలో రెవరెండ్ డాక్టర్ ఎన్ డేవిడ్ గారు వాక్యాన్ని అందిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. మా ప్రియమైనటువంటి ఈ దినమున కూడి వచ్చినటువంటి మా ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరులందరూ, అలాగే.